ప్రేమించడం గొప్ప కాదు శాలిని, ఆ ఇంటెన్సిటీని లైఫ్ లాంగ్ కాపాడుకోవడం గొప్ప.
ప్రేమించుకుంటే పెళ్లి చేసుకోవాలని రూల్ ఉందా ఎక్కడన్నా?
She so hot మామా.
గోకినావా?
I just hate marriages, you know.
Dot net అంటే ఏంటి?
మాది డాట్ పెట్టి నెట్ వేస్తే డాట్ నెట్ సార్.
ఒక్కసారి నవ్వమనరా, ప్రాణాలు ఇచ్చేస్తాను.
కదలకుండా ఇన్నాళ్ళు కుదురుగున్నా, ఎదురు వస్తే నీ అందాలే ఎగిరిపోయానే. బదలకుండా ఇన్నేళ్ళు బెదురు అయినా నిదురలోనూ నీ కోసం కలవరించానే.
లవ్వా? మరి దాని సంగతి ఏంద్రా?
కోరుకున్న వాళ్ళని ఎలాగైనా సొంతం చేసుకోవాలనుకోవడంలో కాంక్ష ఉంది, స్వేచ్ఛగా వదిలేయడంలోనే నిజమైన ప్రేమ ఉంది.
పైసలున్న దగ్గరనే పైసలు, పోరున్న దగ్గరనే పోరి. పాపిష్టి లోకం రా.